హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భర్త మనసునే కాదు అత్తగారి మనసులోకి కూడా దూరగలిగే కోడలు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం కథనం గురించి తెలుసుకుందాం. అమ్మకు కూరలు తరిగిస్తున్న అనుష ఫోన్ మోగడంతో హాల్లోకి వచ్చింది. అమెరికా నుంచి బాలు అన్నయ్య. ఆ చెప్పు అన్నయ్య అంది అనుష. అమ్మ పక్కనే ఉందా అని చిన్నగా అడిగాడు బాలు. వంటింట్లో ఉందిలే చెప్పు అంది. అన్ని రోజులు ఆనందంగా గడిపిన అమ్మ చివర్లో 2-3 రోజులు ఏదోలా ఉంది. ఏది అడిగినా ముభావంగా ఉంది. మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందేమోనని మాకు చాలా బాధగా ఉంది. అమ్మ నీకేమైనా చెప్పిందా అని అడిగాడు. లేదన్నయ్యా, అయినా అమ్మ సంగతి తెలిసిందే కదా, తనకెంత ఇబ్బంది కలిగినా నోరు తెరిచి ఒక్క మాటైనా అనదు అంది. అదే సమస్య, మీ వల్ల ఫలానా ఇబ్బంది కలిగిందని ఒక్క మాట చెబితే సరిచేసుకునేవాళ్ళం. అప్పటికీ తనకేమైనా అసౌకర్యం ఎదురైందా అని అమ్మను 2-3 సార్లు అడిగాను. తానేమీ ఇబ్బంది పడలేదని, చాలా హాయిగా ఉన్నానని చెప్పింది అమ్మ. మాతో పాటు సినిమాలకు, షాపింగుకి వచ్చింది. మాతో సరదాగా గడిపింది. అలాంటిది ఉన్నట్టుండి ముభావంగా మారిపోయింది. మీ వదిన తన వల్లే ఏదో పొరపాటు జరిగి ఉంటుందని దృఢ నిశ్చయానికి వచ్చింది. ఆమె తిరిగి వెళ్ళినప్పటి నుంచి తను సరిగ్గా భోజనం చేయడం లేదు. ఎంతసేపటికి నా వల్ల అత్తయ్య ఏమైనా ఇబ్బంది పడిందేమో అని బాధపడుతోంది. నువ్వు అమ్మను కాస్త కదిలించి ఇక్కడి విషయాలు అడుగు అన్నాడు. నాకు తెలిసి ఒకరి గురించి మరొకరి దగ్గర అమ్మ తప్పులు చెప్పదు అంది అనుష. అయినా ఒక ప్రయత్నం చేసి నాకు తిరిగి ఫోన్ చెయ్యి అని చెప్పాడు బాలు. అలాగే అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేసి వంటింట్లోకి వెళ్ళింది అనుష. బాలు అన్నయ్య ఫోన్ చేశాడమ్మా, నువ్వెలా ఉన్నావో కనుక్కుందామని ఫోన్ చేశాడట. నువ్వు రోజూ గుర్తుకొస్తున్నావట. వదిన కూడా నీ గురించి రోజూ అడుగుతోందట అని తల్లి సునందతో అంది అనుష. కోడలి ప్రస్తావన రావడంతో తల్లి ముఖంలో స్వల్పంగా మార్పు రావడం గమనించింది. కానీ ఆ మార్పుకు అర్థం ఏమిటి అనేది అనుష ఊహకు అందడం లేదు. తొందరగా వంట కానిద్దాం, నాన్నగారు డిశ్చార్జ్ అయ్యేది ఈరోజే కదా, వెళ్ళి తీసుకువద్దామంది సునంద. అలాగే అమ్మా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, వంట నేను పూర్తి చేస్తాలే అంది అనుష. అలా కాదులే అనుష, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాలే అంటూ స్టవ్ మీద బాణలు పెడుతూ అంది సునంద. తల్లి ఓపికకి ఆశ్చర్యపోయింది అనుష. అమెరికాలో ఉన్న బాలు అన్నయ్య, వదిన మీనా చాలా రోజుల నుంచి అందరినీ అక్కడికి రమ్మని బలవంతం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక కారణంతో ప్రయాణం వాయిదా పడుతూ వచ్చింది. ఈ మధ్య అన్నయ్య అక్కడ కొత్తగా ఇల్లు కొనుక్కున్నాడు.
ఆ ఇంటి తాలూకు గృహప్రవేశం ఉండటంతో ఈసారి తప్పకుండా రావాలి అని చెప్పాడు. టికెట్లు కూడా బుక్ చేశాడు. మరో వారం రోజుల్లో ప్రయాణం అనగా తనకు కాలేజీలో జరిగిన క్యాంపస్ రిక్రూట్మెంట్ తాలూకు ఆఫర్ లెటర్ వచ్చింది. ఇక్కడే హైదరాబాద్లో పోస్టింగ్ వచ్చింది. అందరూ చాలా సంతోషించారు. తన టికెట్ క్యాన్సిల్ చేయమని అమ్మా నాన్నలు వస్తారని బాలు అన్నయ్యతో చెప్పింది తను. కానీ నాన్న నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. తను కూడా నిలిచిపోతానని, అమ్మను మాత్రం పంపిస్తానని చెప్పాడు. అందరి బలవంతం మీద అమ్మ ఒక్కతే అమెరికా వెళ్ళింది. గృహప్రవేశం తాలూకు పనుల్లో కోడలితో పోటీపడి పనిచేసింది. కొత్త ఇంటిలో సామాన్లు సర్దడం అత్తాకోడలు ఇద్దరూ కలిసి ఒక రోజులోనే పూర్తి చేశారు. ఇక అన్నా వదినలు అమ్మను అమెరికాలో చాలా చోట్లకు తీసుకుని వెళ్ళారు. అమ్మ కూడా చాలా చలాకీగా ఉండేదని బాలు అన్నయ్య ఫోన్ చేసినప్పుడు చెప్పేవాడు. ఇక అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడినంతసేపు కోడలు గురించి పొగడ్తలే. తన కోడలు ఉద్యోగం చేస్తూ కూడా ఇంటిని చక్కగా ఉంచుతుందని, తనను ఏ పని చేయనివ్వడం లేదని చెప్పేది. అలాంటిది అమ్మ హఠాత్తుగా డల్ అయిందని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు. ఎంత అడిగినా కారణం చెప్పలేదట. అమ్మది అలిగే స్వభావం కాదు, అనవసరంగా కోపం తెచ్చుకోదు. అవతలి మనిషి తొందరపడి ఒక మాట అన్నా ఆవేశపడదు. మనసులో కూడా ఎవరి మీద ద్వేషం ఉండదు. అలాంటిది ఆమెను ఏ విషయం బాధించిందో ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాలేదు. ఇంతలో ఒకరోజు నాన్న స్కూటీలో ఇంటికి వస్తుండగా కింద పడి చిన్న గాయమైంది. అనూష హాస్పిటల్లో చేర్పించింది. చిన్నపాటి ఫ్రాక్చర్ అయిందని, ఓ 10 రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్లు చెప్పారు. విషయం అన్నయ్య ద్వారా తెలుసుకున్న అమ్మ వెంటనే ఇండియాకు బయలుదేరుతానని చెప్పింది. ఎలాగో రేపు నెలలో మేము కూడా ఇండియాకు వస్తున్నామని, తమతో పాటు రావచ్చని, నాన్నకు తగిలింది పెద్ద గాయమేమీ కాదని నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు బాలు అన్నయ్య. కానీ అమ్మ ఎంత మాత్రం ఒప్పుకోకపోవడంతో అమ్మను ఫ్లైట్ ఎక్కించారు అన్నా వదినలు. అమ్మను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్టుకు వెళ్ళింది అనూష. పెద్ద ప్రయాణం చేసి వచ్చావు కదా, ఈ రోజుకి ఇంట్లో విశ్రాంతి తీసుకోమ్మా, రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వద్దువు కానీ ఎప్పటిలాగే ఈ రోజుకి నేనే హాస్పిటల్లో నాన్నకు తోడుగా ఉంటాను అంది అనూష. నేను లేనప్పుడు అవస్థపడ్డావు, ఇక నేను చూసుకుంటానులే, ఇంట్లో పడుకున్నా నిద్ర పట్టదు నాకు అంది అమ్మ సునంద. రాత్రంతా హాస్పిటల్లో ఉన్న అమ్మ ఉదయాన్నే నాన్నను కాసేపు చెయ్యి పట్టుకొని నడిపించడం, టిఫిన్ తినిపించడం లాంటి పనులు చేసి ఇంటికి వచ్చేది. ఇక ఇక్కడికి వచ్చాక వంట పని పూర్తి చేసి నాన్నకు క్యారియర్ తీసుకొని బయలుదేరుతుంది. ఈరోజే నాన్నను డిశ్చార్జ్ చేస్తారు కాబట్టి క్యారియర్ అవసరం లేదు, ఇంటికి తీసుకుని వచ్చి ఇక్కడే అన్నం తినిపించవచ్చు అని ఆలోచిస్తూ రెడీ అయింది అనూష. తర్వాత సునంద కూడా తొందరగా తయారైంది. ఇద్దరూ కలిసి హాస్పిటల్కు వెళ్ళారు. హాస్పిటల్ బిల్లు కట్టి రామయ్యను ఇంటికి తీసుకుని వచ్చారు. కొద్ది రోజుల్లోనే రామయ్యకు గాయం మానింది.
మామూలుగా తిరగలుగుతున్నాడు. ఒకరోజు నాన్న నిద్రపోతున్న సమయం చూసి నెమ్మదిగా అమ్మను కదిపింది అనూష. అమ్మా, ఒక విషయం అడుగుతాను, మనసులో ఏదీ దాచుకోకుండా నాకు జవాబు చెప్పాలి అంది. అలాగే అడుగు అంది సునంద. అలాగే అంటే కాదు, నిజం చెబుతానని నాకు మాట ఇవ్వు. ఎప్పుడూ లేనిది ఏమిటే ఇది అని ఆశ్చర్యపోయింది సునంద. ప్లీజ్ అమ్మా, నాకు ప్రామిస్ చెయ్యి అంది. అలాగే అన్నానుగా, అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను, సరేనా నవ్వుతూ అంది సునంద. అమ్మా, బాలు అన్నయ్య దగ్గర దాదాపు నెల రోజులు ఉన్నావు కదా, అక్కడ ఏదో విషయంలో నువ్వు బాధపడ్డావు. తమ వల్ల ఏదో పొరపాటు జరిగి ఉంటుందని బాలు అన్నయ్య, మీనా వదిన చాలా బాధపడుతున్నారు. వదినైతే ప్రతిరోజు ఇదే విషయం గుర్తు తెచ్చుకొని బాధపడుతోంది. అక్కడ ఏం జరిగిందో నువ్వు చెబితే కానీ తెలియదు కదా, అందుకని నువ్వు మనసు విప్పి మాట్లాడు అని తల్లిని బ్రతిమాలింది అనూష. పెద్ద విషయమేమీ కాదు, అయినా ఇప్పుడు మామూలుగానే ఉన్నాను కదా, ఇక ఆ విషయాన్ని వదిలేయి. ఒట్టేసి చెబుతున్నాను, బాలు వల్ల కానీ కోడల వల్ల కానీ ఏ చిన్న ఇబ్బంది కలగలేదు. ముఖ్యంగా కోడలు మీనా అయితే వాళ్ళ అమ్మగారి కంటే ఎక్కువగా నా గురించి ఆలోచించేది అని చెప్పింది. నేను చెప్పేది అదే అమ్మా, ఆ చిన్న సమస్య ఏమిటో నువ్వు చెప్పకపోవడం వల్ల అటు అన్నయ్య ఇటు వదిన ఇద్దరూ ప్రతిరోజు చాలా బాధపడుతున్నారు. దానికంటే నాకు పలానా అసౌకర్యం కలిగిందని వాళ్ళకు చెబితే మరోసారి అలా జరగకుండా సరిచేసుకుంటారు. ఇలా మౌనంగా ఉంటే వాళ్ళు రోజూ బాధపడాలి అంది. బాగుందే, లేని ఇబ్బందిని ఊహించి చెప్పమంటావా ఏంటి అంది. కానీ మనసులో ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంది సునంద. అది గమనించిన అనూష, అమ్మా, నీ మనసే కాదు ముఖం కూడా అబద్ధాన్ని దాచలేదు, ప్లీజ్ నా కోసం చెప్పవు అంటూ తల్లి ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంటూ అడిగింది అనూష. సరే అయితే తీరా చెప్పాక ఇది కాదు అసలు నిజం చెప్పు అంటూ లాయర్లాగా వాదించొద్దు అంది సునంద నవ్వుతూ. మా మంచి అమ్మవు కదూ, మనసు మారేలోగా చెప్పేయి అంది అనూష. మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకసారి వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళు అమెరికాలో ఉన్న ఒక గుడికి వెళ్ళారట. అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసుకుని వచ్చారు. అన్నయ్య వదిన తీసుకున్నారు. నాకు చెయ్యి ఖాళీ లేకపోవడంతో అక్కడ ఉంచమ్మా మళ్ళీ తీసుకుంటాను అని చెప్పాను. తర్వాత విషయమే మర్చిపోయాను. చాలా రోజులకు ఆ విషయం గుర్తుకొచ్చింది. దేవుడిచ్చిన ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానే అనే బాధే నేను ముభావంగా ఉండడానికి అసలు కారణం. ఇది నేను ఒట్టేసి చెబుతున్నాను. ఇక ఈ విషయం ఇంతటితో వదిలేయి అంటూ గదిలోకి వెళ్ళిపోయింది సునంద. మంచం మీద పడుకుని ఆలోచనల్లోకి వెళ్ళింది. అమెరికాలో అబ్బాయిలాగే కోడలు కూడా ఉద్యోగం చేస్తోంది. అలాగని ఇంటి పనిలో నిర్లక్ష్యం చేయదు. ఇల్లు శుభ్రంగా ఉంచడంతో పాటు బాలుకు కావలసినవన్నీ సమకూరుస్తుంది. తాను అక్కడికి వెళ్ళాక కూడా రిలాక్స్ అవుదామనుకోలేదు. ఎంత పని ఉన్నా బాలు విషయంలో తను శ్రద్ధ తగ్గలేదు. ఆ రోజు కృష్ణాష్టమి. ఉదయాన్నే స్నానం ముగించింది తను.
మీనా, నువ్వు కూడా త్వరగా స్నానం చెయ్యి, ముగ్గుపిండితో కృష్ణుడి పాదాలు వేద్దామంది కోడలితో. క్షణం కూడా ఆలోచించలేదు మీనా. లేదు అత్తయ్య, ఈయన ఇంకా లేవలేదు. లేచాక ఆయనకు నేనే తలస్నానం చేయించాలి, లేదంటే ఒప్పుకోరు. అందుకే ఇవాళ నా స్నానం కాస్త ఆలస్యం అవుతుంది. మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను రెడీ అయ్యాక చెబుతాను అంది. ఆ కృష్ణుడి కంటే ముందు నీ కృష్ణుడి విషయం గమనిస్తానంటావు అంతేనా నవ్వుతూ అంది తను. సిగ్గుపడుతూ భర్తను లేపడానికి వెళ్ళింది మీనా. కోడలు చెప్పినట్లే కాసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్ళింది సునంద. కొడుకు విషయంలో మీనా చూపిస్తున్న శ్రద్ధ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. అదే సమయంలో తన భర్తతో అలా ఉండలేకపోయానేమో అనే ఆలోచన కూడా వచ్చింది. తన చిన్నప్పుడు అమ్మా నాన్న పక్క పక్కన కూర్చున్నా బామ్మ కళ్ళల్లో నిప్పులు పోసుకునేది. పట్టపగలే ఏమిటా ఇకఇకలు అని ఈసడించుకునేది. మా కాలంలో ఇంతలా బరి తెగించలేదమ్మా అని నోరు నొక్కుకునేది. ఆ ప్రభావం తన మీద ఉందేమో. పెళ్ళయి అత్తవారింటికి వచ్చాక భర్త పక్కన కూర్చోవడానికి మొహమాట పడేది. నిజానికి తన అత్తామామలు దేవతలు. అయినా ఎందుకో వారి ముందు భర్తతో చనువుగా ఉండడం తనకు నచ్చేది కాదు. ఒకరోజు ఆయన సరదాగా ఈరోజు నేను స్నానం చేసేటప్పుడు కాస్త వీపు రుద్దవోయ్ అన్నందుకు తను ఎంత కోప్పడిందని. ఆ రోజు రాత్రి గదిలోకి వెళ్ళాక ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. అత్తామామలు కైవల్యం పొందే వరకు వారి మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టేది. ఇక పిల్లలు పుట్టుకొచ్చాక తన ధ్యాసంతా వాళ్ళ మీదే. పిల్లలు చూస్తున్నారు, పిల్లలు వింటున్నారు లాంటి మాటలు రోజులో ఎన్నిసార్లు వాడేదో. తను కోడలు కొడుకు పైన చూపించే ప్రేమను చూస్తుంటే తను భర్తను నిర్లక్ష్యం చేశానేమో అనే బాధ ఎక్కువైంది. అందుకే తను ముభావంగా ఉంది. ఈ విషయాన్ని బయటకు ఎలా చెప్పడం? చెబితే తను వాళ్ళ అన్యోన్యతను చూసి అసూయపడ్డానని అనుకుంటారేమో. కానీ అది వాస్తవం కాదు. నిజానికి కోడలిలా భర్త మీద నా అభిమానాన్ని బయటకు వ్యక్తపరచలేకపోయానే అనే బాధే నాలో పెరిగింది. ఎప్పుడెప్పుడు ఇండియా తిరిగి వద్దామా, ఆయన్ను చూద్దామా అనిపించేది. ఇక ఆయనకు యాక్సిడెంట్ అయిందని తెలిసాక తన మనసు నిలవలేదు. ఇవన్నీ బయట చెప్పలేనివి. అందుకే ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అబద్ధం చెప్పింది. నిజానికి ఆ అబద్ధంలో ఒక నిజముంది. అది తనకు మాత్రమే తెలుసు. అమ్మ లోపలికి వెళ్ళగానే అన్నయ్యకు ఫోన్ చేసింది అనుష. ఆ చెప్పు అనుష, అమ్మ మౌనవ్రతం వీడిందా అని ఆతృతగా అడిగాడు బాలు. లేదు, కానీ ఏదో ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని, అదే తన బాధకు కారణమని ఒట్టేసి మరీ చెబుతోంది. ఆశ్చర్యంగా ఉందే. అమ్మ సాధారణంగా ఒట్లు వేయదు. మరి ఒట్టేసి చెప్పింది అంటే అది నిజమే అయి ఉండాలి. ఇదిగో మీ వదిన మాట్లాడుతుందట అంటూ ఫోన్ మీనాకి ఇచ్చాడు.
ఏమన్నావు అనుష, ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పిందా? అవును వదినా, నాకు చూచాయిగా విషయం అర్థమవుతోంది అంటూ అనుషతో ఏదో చెప్పింది మీనా. నిజమే వదినా, నాకు అదే అనిపిస్తోంది అంది అనుష. అనుకున్న ప్రకారమే ఇండియా వచ్చారు బాలు మీనా. అమ్మకు అనుషాకి తాము తెచ్చిన గిఫ్ట్లు చూపించారు. ఇంకా ఏదో చూపిస్తారని ఎదురు చూసింది సునంద. కానీ ఎంతకీ మరేమీ చూపించకపోవడంతో ఆమె మొహంలో రంగులు మారాయి. అది గమనించిన బాలు, అమ్మా నా దగ్గర కూడా మొహమాటం ఎందుకు, మీ నాన్నకు తెచ్చిన గిఫ్ట్ ఏదిరా అని అడగొచ్చు కదా అంటూ తండ్రికి తను తెచ్చిన ఖరీదైన సూటు, సెల్ ఫోన్ అందించాడు. మీ అమ్మ సంగతి తెలిసిందే కదా, ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది, కానీ బయటపడదు అన్నాడు తండ్రి రామయ్య. మరుసటి రోజు ఉదయాన్నే స్నానానికి వెళ్ళబోతున్న అత్తగారిని ఆపింది మీనా. అత్తయ్య, ఈరోజు స్పెషల్ ఏమిటి అని ప్రశ్నించింది. ఈరోజు మీ మామయ్య గారి పుట్టినరోజు, గుడికి వెళ్ళి ఆయన పేరు అర్చన చేయిస్తాను, ఆయనకు ఇష్టమైన వంటలు చేస్తాను అంటూ ఇంకా చెప్పుకుపోతున్న అత్తను ఆపింది మీనా. అవన్నీ తర్వాత, ముందు మామయ్యకు తలస్నానం చేయించండి అంది. చీ పాడు అంటూ సిగ్గుపడింది సునంద. నాన్న పుట్టినరోజు కదమ్మా, ఈ ఒక్కరోజే ప్లీజ్ ప్రాధేయపడ్డారు బాలు అనుష. అలాగైతే రోజు పుట్టినరోజే చేసుకుంటాను రోయ్ అన్నాడు రామయ్య. పిల్లల ముందు ఏంటండి మరీను అంటూ సిగ్గుపడింది సునంద. అంతలో ఏదో అనుమానం వచ్చి కోడలు వంక చూసి, ఇదంతా కావాలనే చేస్తున్నారు కదూ అంది. అత్తయ్య, మామయ్య గారితో ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రసాదమని సంబోధించడం ఒకటికి రెండు సార్లు గమనించాను. అనుష కూడా అది నిజమేనంది. ఇక మీరు ఒట్టేసి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పడంతో మాకు మీ మనసులో ఉన్నది అర్థమైంది. వాస్తవానికి మీరు ప్రేమ స్వరూపులు. మామగారి మీద మీకు కొండంత ప్రేమ ఉంది. కానీ మీరు ఆ ప్రేమను బయటకు చెప్పలేదు. మామయ్య అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకుంటే అపార్థాలు కలిగేవి అంది మీనా. నిజమే, అర్థం చేసుకునే భర్త, నా మొహంలో భావాలను చదవగలిగే కొడుకు, నా గుణాలను పునికి పుచ్చుకున్న కూతురు, భర్త మనసునే కాదు అత్తగారి మనసులోకి కూడా దూరగలిగే కోడలు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంది సునంద ఆర్ద్రతతో నిండిన కళ్ళతో. ఇంతకీ అమ్మ మనసులో ఏముంది అంటావు బాలుని అడిగాడు రామయ్య. ఏముంటది, పిల్లలంటే అభిమానం, కోడలంటే ఆప్యాయత, భర్త మీద చెప్పలేనంత ప్రేమ అన్నాడు బాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.